సికింద్రాబాద్ బోయిన్పల్లిలో నత్తలు బెంబేలెత్తిస్తున్నాయి. ఆఫ్రికన్ నత్తల దాడితో ఎంతటి మహావృక్షాలైనా నేలకు ఒరిగే పరిస్థితి నెలకొంది. శరవేగంగా విస్తరిస్తున్న ఈ నత్తల మూలంగా స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. కంటోన్మెంట్ న్యూ బోయిన్పల్లిలో మిలిటరీకి చెందిన మూడు ఎకరాల విస్తీర్ణంలోని పచ్చటి వనంలో ఆఫ్రికన్ నత్తలు కనిపించడం ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇవి ఆకులు, చిగుళ్ళు, కాండం, పూత, పిందెలను కాకుండా ఏకంగా వృక్షాలే నేల కొరిగేలా చేస్తాయని నిపుణులు అంటున్నారు. హైదరాబాద్ అంతటి విస్తరించే ఉన్న కొద్దిపాటి పార్కులు, ఇళ్లల్లో పెంచుకునే మొక్కలు మిగలవని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. కేరళలో ఎక్కువగా కనిపించే ఈ నత్తలు బోయిన్పల్లిలో కనపడటం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వీటి జీవితకాలం ఐదారేళ్లు కాగా ఒక్కోటి నెలకు వందల సంఖ్యలో గుడ్లను పెట్టి విపరీతంగా సంతానోత్పత్తి అభివృద్ధి చేస్తాయి. గతంలో ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో బొప్పాయి, ఆయిల్ పామ్, మిరప తదితర పంటలను పూర్తిగా నాశనం చేశాయి. అప్పట్లో నిపుణుల సూచనల మేరకు ఉప్పు ద్రావణం, కాపర్ సల్ఫేట్, స్నేయిల్ కిల్లర్ మందులను పిచికారీ చేసి అదుపులోకి తెచ్చారు. వాతావరణంలోని తేమ ఎక్కువగా ఉండే చోట అభివృద్ధి చెందుతాయని, ఆఫ్రికా నుంచి ఓడల ద్వారా వచ్చి ఉంటాయని నిపుణులు అంటున్నారు. పురుగుల మందుల ద్వారా నివారించవచ్చని, పర్యావరణానికి ఇవి అత్యంత ప్రమాదకరమని అన్నారు. అటు కంటోన్మెంట్ యంత్రాంగం వెంటనే స్పందించి చీడ నివారణకు రసాయనాలు, ఉప్పు ద్రావణాలతో పిచికారీ చేయించారు. మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ప్రహరీ గోడతో పాటు చెట్లకు, పుట్టలపై పిచికారీ చేయించి వాటిని సంహరించారు.